పాలకుల అనాలోచిత నిర్ణయాల కారణంగానే ప్రాథమిక విద్యారంగం నిర్వీర్యమవుతుందని యూటీఎఫ్ అధ్యక్షులు యు రాజశేఖర్, ప్రధాన కార్యదర్శి ఎం కళాధర్ ఆరోపించారు. జీవో నెంబర్ 117ని కూటమి ప్రభుత్వం రద్దు చేసి ఇంకా క్షేత్రస్థాయిలో అమలవుతుందని మండిపడ్డారు. ప్రభుత్వ పాఠశాలల్లో తెలుగు మీడియం తప్పనిసరి చేసి మాతృభాషను రక్షించాలని అన్నారు. బదిలీల, ప్రమోషన్లు, రేషనలైజేషన్, పాఠశాలల పునర్వ్యవస్థీకరణ సమస్యలపై యూటీఎఫ్ ఆధ్వర్యంలో సోమవారం డీఈఓ కార్యాలయం ఎదుట ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. ఉపాధ్యాయ సంఘాలు చేపడుతున్న సూచనలు, సలహాలని తీసుకొని న్యాయమైన డిమాండ్లు పరిష్కారం చేయాలని కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. అలా చేయకపోతే ప్రభుత్వ విద్యారంగం మిగలదని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలని అన్నారు. లేని పక్షంలో ఈ నెల 15వ తేదీన రాష్ట్ర విద్యాశాఖ కార్యాలయం ముందు నిరసన తెలియజేస్తామని ప్రకటించారు. కార్యక్రమంలో యూటీఎఫ్ నాయకులు కుసుమ కుమారి, హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
You Rajasekhara Rao, UTF జిల్లా శాఖ అధ్యక్షులు. మిత్రులారా, ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విద్యాశాఖ కార్యాలయాల దగ్గర బదిలీలు, రేషనలైజేషను, ప్రమోషన్లలో జరుగుతున్నటువంటి అసంబద్ధ విషయాలు, అలాగే పాఠశాలలను నిర్వీర్యం చేయడానికి ప్రభుత్వం రూపొందించుతున్నటువంటి విధానాలకి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ప్రధానంగా ఈరోజు ప్రాథమిక పాఠశాలల్లో 20 మంది విద్యార్థులు దాటితే రెండవ పోస్టు, 40 మంది విద్యార్థులు దాటితే మూడవ పోస్టుని మంజూరు చేయమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండు మాది మాత్రమే కాదు, రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ దాని ప్రకారం మాత్రమే మేము అడుగుతూ ఉన్నాం. అలాగే ఉన్నత పాఠశాలల్లో 45 మంది పిల్లలు దాటితే రెండవ సెక్షన్ మంజూరు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది కూడా రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ప్రకారం మాత్రమే. అయితే పాలకులు మాత్రం 1:53 అంటే 53 మంది పిల్లలు దాటితేనే రెండవ సెక్షన్ మంజూరు చేస్తామని చెప్పేసి చెబుతూ ఉన్నారు. దీనిపై అనేక సార్లు ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్గా మేము ప్రభుత్వాన్ని రిప్రజెంట్ చేయటం, ప్రభుత్వ అధికారుల ద్వారా మాట్లాడటం జరిగింది. అయినప్పటికీ దీనిలో వాళ్ళు కాలయాపన చేస్తూ ఈరోజు జీవోలు ఇచ్చేదానికి సిద్ధపడతా ఉన్నారు. ఇది ప్రధానంగా. అట్లాగే మరొక అంశం ఏమంటే సమాంతర మీడియం అంటే మాతృభాషలో చదువుకునేటటువంటి స్వేచ్ఛ పిల్లవాడికి ఇవ్వాలని చెప్పేసి మొత్తం అవుట్ రైట్గా ఇంగ్లీష్ మీడియంలోనే చదువు నేర్పుతామని చెప్పేసి పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం తప్ప మరొక మీడియానికి అవకాశం లేకుండా చేస్తున్నారు. ఇది సాధారణమైనటువంటి మాతృభాషలో ప్రపంచంలో ఏ ప్రదేశమైనా కానీ మాతృభాషలో విద్యా విధానానికి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంది. అట్లాంటి దేశాలే అభివృద్ధి చెందినాయి. కానీ మనం మాతృభాషలో అసలు విద్యా విధానం లేకుండా చేస్తున్నాం. ఆ పిల్లవాడికి ఆ స్వేచ్ఛ ఇవ్వాలని చెప్పేసి సమాంతర మీడియాన్ని కొనసాగించాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్గా
ప్రధాన కార్యదర్శి.
ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా బదిలీలు, ప్రమోషన్లు జరగబోతా ఉన్నాయి. మరొక విద్యా సంవత్సరం ప్రారంభం కాబోతా ఉంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం చేసే దిశగా ప్రభుత్వ చర్యలు ఉండాలి. కానీ ఇవాళ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఏ విధంగా ఉన్నాయి అంటే 117 జీవో రద్దు చేశారు. జీవో అయితే రద్దు అవుతుంది, కానీ విధానాలు అయ్యే కొనసాగుతూ ఉన్నాయి. ప్రాథమిక పాఠశాలల్లో 1, 2 తరగతులని ఒక పక్కన, 3, 4, 5 తరగతులను తరలించకపోవటం అనేది ఇది 117 యొక్క లక్షణం. ఈ ప్రభుత్వం కూడా దాన్ని కొనసాగిస్తూనే ఉంది. అదేవిధంగా 117 జీవోలో కేవలం సింగిల్ మీడియం అంటే ఇంగ్లీష్ మీడియం మాత్రమే ఉంచటం 117 లక్షణం. కానీ ఈ ప్రభుత్వం 117 రద్దు చేసిన హై స్కూళ్ళల్లో సింగిల్ మీడియం అనే చెప్తుంది. దీన్ని బట్టి 117 రద్దు అయినట్ట, రద్దు కానట్ట, దీని మీద మేము ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇదే విధానం కొనసాగితే ఈ ప్రాథమిక పాఠశాలలు పాడైపోయే పరిస్థితి ఉంది. అదేవిధంగా హై స్కూళ్ళు కూడా క్రమేపీ మూతపడే పరిస్థితి ఉంది. అదేవిధంగా ప్రమోషన్లు, బదిలీలలో మరి రకరకాలైనటువంటి కొత్త విధానాలు తీసుకొచ్చేసి గతంలో ఉన్నటువంటి జీవోలకు భిన్నంగా కొన్ని రకాలైనటువంటి మార్పులు తీసుకొచ్చి బలవంతంగా అమలు జరపజూడాలని చూస్తూ ఉంది. దీని మీద యూటీఎఫ్గా అనేక సార్లు అధికారుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి ప్రాతినిధ్యం చేయడం జరిగింది. కానీ ప్రభుత్వం సక్రమంగా స్పందించడం లేదు. దీనికి నిరసనగా ఈరోజు ఈ రాష్ట్రంలో 26 జిల్లాల్లో కూడా